అసలు bramhamuhurtam అంటే ఏంటి? ఆ సమయంలో నిద్రలేస్తే ఏం జరుగుతుంది? ఇక చాలా మంది ప్రముఖులు తరచుగా చెప్పే మాట తాము బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేస్తామని. అలానే దైవ చింతనకు బ్రహ్మ ముహూర్తాన్ని మించింది లేదనేది తెలిసిందే. మనకు అందుబాటులో ఉన్న 24 గంటల్లో బ్రహ్మ ముహూర్తానికి ఎందుకంత ప్రాధాన్యం? ఆ సమయంలో నిద్రలేస్తే మంచిదని చెప్పడం వెనుక ఉన్న లాభాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్త సమయం, దీన్నే అమృతకాలమని, బ్రహ్మ సమయమని అంటారు. ఇది బ్రహ్మదేవునికి సంబంధించిన సమయం కాబట్టే ఆ పేరు వచ్చింది. వేకువజామున 3:30, 3:30 నుంచి 5, 5:30 గంటల మధ్యలో ఉన్న కాలానికే బ్రహ్మ ముహూర్తం అని పేరు. పూర్వం మహర్షులు, ఋషులు ఆధ్యాత్మిక ధ్యానం చేసేందుకు ఈ పవిత్రమైన కాలాన్నే ఎంచుకునేవారట. ఒకప్పుడు ఇళ్లల్లో పెద్దవాళ్ళు కూడా సంగీత సాధనకు, చదువుకునేందుకు చిన్నారులను బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేపేవారు. ఇక సూర్యోదయానికి దాదాపు గంటన్నర లేదా గంట 36 నిమిషాల ముందుగా వచ్చే ఈ టైంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత అరుణోదయాన్ని చూస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిది. సూర్యుడి కన్నా ముందు ప్రత్యక్ష నారాయణుడి రథసారథిగా పిలిచే అరుణుడు, అనూరుడు అనే పేరు కూడా ఉంది. ఎర్రని రంగు కిరణాల రూపంలో దర్శనమిస్తాడు. లేలేత సూర్యకిరణాలతో కాసేపు మాత్రమే కనిపించే ఆ సుందరమైన దృశ్యం ఆహ్లాదకరంగా అనిపించడంతో పాటు శరీరానికి విటమిన్ డి కూడా పుష్కలంగా అందిస్తుంది. ఇక ఆ సమయంలో నిద్రలేస్తే ఇన్ని ప్రయోజనాలుంటాయా? ఇక బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేవడం వల్ల కలిగే లాభాలను గమనిస్తే ఈ టైంలో చుట్టూ ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి సౌండ్ కూడా వినిపించదు. దాంతో దైవారాధన చేసిన విద్యార్థులు చదువుకున్నా, ఏదైనా ఓ పనిని చేపట్టినా ఏకాగ్రతతో పూర్తి చేయవచ్చు. మనసు చేస్తున్న పనిపైనే శరీరం లగ్నం అవుతుంది. ఇంద్రియాలు సైతం అప్రమత్తంగా పనిచేస్తాయి. అన్నిటికి మించి మెదడు పనితీరు చురుగ్గా ఉంటూ మెరుగ్గా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటన్నింటి ద్వారా సానుకూల దృక్పథం కూడా పెరుగుతుంది. ఆ ప్రభావం మిగిలిన రోజుపైన పడి క్రమంగా ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయని పరిశోధనల్లోనూ తేలింది. అంతేకాదు, ఈ సమయంలో గాలి కూడా స్వచ్ఛంగా ఉంటుంది. ఆ గాలిని పీల్చడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఒత్తిడి సమస్య కూడా అదుపులోకి వస్తుంది. వీటన్నింటి కారణంగా శరీర జీర్ణ వ్యవస్థ, జీవక్రియల పనితీరు మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా ఏవైనా వ్యాయామాలు, ధ్యానం వంటివి చేయాలనుకునే వారికి, వ్యక్తిగత అభివృద్ధి కోసం ఫోకస్ చేసేవారికి ఇదే సరైన సమయం అని చెబుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.